hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న Dr. Kunchala Hanumantha Rao గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
ఈరోజు చాలామంది కొన్ని విషయాలు అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే, గురువుగారు ఇంటికి డోర్లు సెంటర్ పెట్టాలా, సైడ్ పెట్టాలా, లేకపోతే ఇంకో రకంగా పెట్టాలా అనే ఉద్దేశంతో అడుగుతున్నారు. సో దాని నిమిత్తం ఈరోజు నేను మీకు చిన్న వీడియో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అడిగేవాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు అడుగుతున్నారు. చాలామంది మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సార్, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాం మేము. వాస్తులో ఈ రకంగా మీరు మాట్లాడటం, ఆ రకంగా వాళ్ళు మాట్లాడటం అది కరెక్ట్గా అనిపించట్లేదు, మీరు క్లారిటీ ఇస్తారని చెప్పి అనే ఉద్దేశంతో చాలామంది చెప్తున్నారు. సో దాని నిమిత్తం విండోస్ ఎక్కడ పెట్టుకోవాలి, చక్కటి సింహద్వారం ఎక్కడ నిర్మాణం చేపట్టాలి, మిగతా ఈ బెడ్రూమ్ డోర్లు ఎక్కడ పెట్టాలి, బాత్రూమ్ డోర్లు ఎక్కడ నిర్మాణం చేపట్టాలి అనే విషయం మీద మేము ఈ రోజున మనం పెట్టుకున్నాము. అదేవిధంగా గేటు కూడా చాలా ప్రధానం ఇంటికి. ఎక్కడెక్కడ మనం సింహద్వారం పెట్టుకుంటాం, ఏ రకంగా పెట్టుకుంటాం చూసుకొని మన విధానాన్ని మనం పాటించుకోవాలి. ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఒక బిల్డింగ్ నిర్మాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకొని, ఎంత ఆలోచన చేసుకోవాలంటే బిల్డింగ్ నిర్మాణం చేసేటప్పుడు సరైన ఒక ఇంజనీర్ని ఎంచుకోవాలి. మనం ఆ ఇంజనీర్ ద్వారా ఒక డ్రాయింగ్ డిజైన్ చేసుకోవాలి. అదే డ్రాయింగ్ని ఏం చేయాలంటే ఒక మంచి సీనియర్ వాస్తు సిద్ధాంతి చేత దాన్ని పర్యవేక్షణ చేసుకోవాలి. ఆ పర్యవేక్షణలో నడుస్తుంది అనుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కనుక ఈ రోజున మనకు ఈ యొక్క చిన్న వీడియోని మీకు తెలియజేస్తున్నా. మీకు నేను ఇప్పుడు ఇది సైట్ అంటే, ఈ సైట్ వచ్చేసామంటే ఓన్లీ 50 by 30, 50 by 30 అన్నమాట ఈ సైట్. ఈ సైట్ ఏరియా ఇది. దీంట్లో మనం ఒక చిన్న ఇల్లుని నిర్మాణం చేపడుతున్నాం ఉదాహరణకి అన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ రోడ్డు అనే నార్త్ రోడ్డు వచ్చింది. ఈ సైట్కి నార్త్ రోడ్డు వచ్చింది. ఈ నార్త్ రోడ్ వచ్చినప్పుడు మనం సింహద్వారాన్ని ఎక్కడ డిజైన్ చేసుకోవాలి, ఎక్కడ డిజైన్ చేసుకోవాలంటే ఇక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ ఈశాన్యం అన్నమాట. ఇది యాక్చువల్గా ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ ఆగ్నేయం. అలాగే ఏంటంటే నార్త్ వెస్ట్ కార్నర్ వాయువు అన్నమాట. ఇది వెస్ట్ అండ్ సౌత్, ఇది నైరుతి, ఈ రకంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మనం సింహద్వారానికి ఇక్కడ మనం ఫస్ట్ ఈ రకంగా నార్త్ రోడ్ అయితే ఈ రకంగా తీసుకుంటున్నాం. మనం ఈ రకంగా తీసుకుంటున్నాం. ఇక్కడ 9 ఇంచెస్ గ్యాప్ తీసుకోవాలి. ఎక్కడ నార్త్ వైపుకి 9 ఇంచ్ తీసుకొని ఇక్కడ ఎంట్రన్స్ డోర్ పెట్టుకోవాలి. ఇలాగా ఇక్కడికి వచ్చేప్పటికి ఏమవుతుందంటే ఇక్కడ 9 ఇంచెస్ తీసుకున్నాం, లేదా 1 ఫీట్ తీసుకోవచ్చు, లేకపోతే 1.5 ఫీట్ తీసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. అదేవిధంగా ఏంటంటే మనం ఈ సింహద్వారం ఎదురుగా ఏముంటుంది, ఇక్కడ హాల్ ఉంటుంది, ఇక్కడ డైనింగ్ ఉంటుంది. డైనింగ్, ఈ హాల్ డైనింగ్ ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఆర్చ్ డిజైన్ చేసుకుంటాం. డైనింగ్ దగ్గర ఏం చేస్తాం, ఒక ఆర్చ్ పెట్టుకుంటాం మనం. ఇక్కడ ఆర్చ్, ఆర్చ్ పెట్టుకుంటాం. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ డోర్కి ఇది ఆర్చ్ వచ్చింది, ఇక్కడ ఈ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ వచ్చింది. ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఒక 1.5 ఫీట్ తీసుకొని ఇక్కడ డోర్ పెట్టుకుంటాం మనం. ఇక్కడ ఈ కిచెన్కి ప్లాట్ఫామ్ ఎలా వేసుకుంటాం కనుక, ఇది సింక్, ఇది ఈ ప్లాట్ఫాము, ఈ రకంగా డోరు డిజైన్ చేసుకుంటాం మనం. అంటే ఇక్కడ ఏమైంది, ఇక్కడ ఇక్కడ డోర్ వచ్చింది, ఇక్కడ డోర్ వచ్చింది, ఇక్కడ డోర్ వచ్చింది, ఇక్కడ డోర్, ఇక్కడ డోర్ వచ్చింది. ఈ రకంగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనకి నార్త్ డోర్ అయితే ఈ రకంగా వస్తుంది. అదేవిధంగా ఏంటంటే మనకి ఇంకొక విషయం చెప్తాను మీకు నేను. అదే ఈస్ట్ రోడ్ అనుకుందాం, కనీసం సింహద్వారం ఎక్కడ వస్తుంది. ఈస్ట్ రోడ్ అయితే ఏమవుతుందంటే సింహద్వారం ఇక్కడ నుంచి 1 ఫీట్ తీసుకుంటే ఇక్కడ ఎంట్రన్స్ డోర్ పెట్టుకుంటాం. ఈస్ట్ రోడ్ అయితే ఇక్కడ ఎంట్రన్స్ డోరు, ఈశాన్య మూలలో ఎంట్రన్స్ డోర్ పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా డోర్ ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే, చాలామంది చెప్తారు, అడుగుతున్నారు క్వశ్చన్ ఏంటంటే సెంటర్ డోర్ పెట్టాలని, సెంటర్ డోరు పెట్టుకోవాలని. సెంటర్ డోర్ పెట్టుకోవడం అంటే ఏంటి, ఇక్కడ సెంటర్ డోర్ పెట్టుకుంటే సెంటర్ డోర్ పెడితే ఏమవుతుందంటే ఈ డోర్ ఇది ఇక్కడ పెడితే డైరెక్ట్గా బాత్రూమ్కి వస్తుంది. ఈ బాత్రూంలో డోర్స్ ఉండవు కనుక ఇలా పెట్టుకోవడం వల్ల ఇన్కన్వీనియంట్ అవుతారు, ఇన్కన్వీనియంట్ అవుతాయి. ఎలాగ అవుతారంటే కంఫర్టబిలిటీని మనం కోల్పోతుంది, కంఫర్ట్గా మనకు ఉండదు మనకి. ఎందుకంటే సెంటర్ డోర్ అవటం వల్ల ఈ సైట్ వచ్చేసి 30 అడుగులు, 50 అడుగులు ఇంటూ 30 అడుగులు వెడల్పు, సైట్ వెడల్పు ఇది. ఈ కంఫర్ట్ కోల్పోతే చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతాం మనం. ఎందుకనంటే మన ఇంటికి మనకు అనుకూలంగా ఉండాలి కానీ వ్యతిరేకంగా ఉండకూడదనే ఉద్దేశంతో మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు నార్త్ వచ్చింది అనుకోండి, నార్త్ కూడా ఇక్కడ డోర్ పెడతా ఉంటారు, సెంటర్ డోర్ని ఇక్కడ పెట్టేసి ఇక్కడ విండో పెడతారు, ఇక్కడ విండో పెడతారు. ఇది కూడా అన్కంఫర్టబుల్ అన్నమాట ఇది కూడా. ఎందుకనంటే హైదరాబాద్లో కానీ, విశాఖపట్నంలో కానీ, బెంగళూరులో కానీ, మెడ్రాస్లో ఎక్కడైనా సరే మీరు సింహద్వారాలని ఎక్కువగా నార్త్ ఈస్ట్ కార్నర్లోనే ఉంటాయి. అంటే ఈ రోడ్డు ఉంటే, ఇటు రోడ్డు కనుక ఉంటే నార్త్ రోడ్ ఉంటే నార్త్ ఈశాన్యం వస్తుంది, ఈస్ట్ ఉంటే ఈస్ట్ ఈశాన్యం వస్తుంది. కానీ ఇది అన్కంఫర్టబుల్ అని చెప్పేసి అని నా యొక్క ఉద్దేశపూర్వకంగా తెలియజేస్తున్నా మీకు నేను. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ సింహద్వారాలు అయిపోయినాయి మనకి. ఇప్పుడు మనం ఏంటంటే బెడ్రూమ్లోకి దారి ఇక్కడ నుంచి 9 ఇంచ్ తీసుకుంటే ఇక్కడ 9 ఇంచ్ పెట్టుకోవచ్చు డోర్. ఇక్కడ గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి ఎప్పుడు కూడా డోర్. అప్పుడు ఈ డోర్ తిన్నగా ఈ డోర్ వస్తుంది. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ విండో వస్తుంది, ఇక్కడ విండో వస్తుంది, ఇక్కడ కబ్బోర్డ్ వస్తుంది, సిబి కబ్బోర్డ్, ఇక్కడ కబ్బోర్డ్ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఏం చేసి సెంటర్ చేసి ఈ దీనికి దీనికి సెంటర్ చేసి ఒక విండో కంపల్సరీగా, ఒక విండో ఎప్పుడు కూడా ఆ రూమ్ సెంటర్ చేసి రావాలి తప్పనిసరి అన్నమాట. ఇది విండో. ఈ రకంగా రూమ్ సెంటర్ చేసి విండోని డిజైన్ చేసుకోవచ్చు మనం. ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే ఇటు నుంచి వచ్చిన గాలి ఇలా వెళ్ళిపోయి ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా వెళ్ళిపోయి ఇలా వచ్చేస్తుంది కనుక క్రాస్ వెంటిలేషన్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఇటు నుంచి వచ్చిన గాలి డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోద్ది, ఇటు నుంచి వచ్చిన గాలి ఇలా కొట్టి ఇలా వెళ్ళిపోద్ది అన్నమాట. అందుకనే క్రాస్ వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఎంట్రన్స్ డోరు ఈశాన్యంలో వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి ఎంట్రన్స్ డోర్ ఈశాన్యంలో వచ్చింది. అదేవిధంగా ఇక్కడ 2 టాయిలెట్లు పెట్టాము సెంటర్లో. ఈ 2 టాయిలెట్లు పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే ఇక్కడ ఇది అయితే కామన్ పెట్టుకోవచ్చు, లేదా అటాచ్ పెట్టుకోవచ్చు, మన సొంత విషయం అది. అలాగే ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ అవుతుంది అన్నమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ అవుతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇక్కడ 100% పెట్టుకునే అవకాశం ఉంది కనుక ఆ రకంగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఏంటంటే దీనికి డోర్ ఎక్కడ ఇవ్వాలి, దీనికి నార్త్ అయితే నార్త్ ఇచ్చుకోవచ్చు, లేదా ఈస్ట్ అయితే ఈస్ట్ ఇచ్చుకోవచ్చు, ఎక్కడ ఇచ్చుకోవచ్చు. ఆప్షన్ 1 ఆప్షన్ 2 మీ ఇష్టం అన్నమాట. ఏ రకంగా ఇచ్చుకోవచ్చు, ఎలా కన్వెంట్ ఉంటే ఎలాగ ఇచ్చుకోవచ్చు, ఎలా కన్వెంట్ ఉంటే ఇలాగ ఇచ్చుకోవచ్చు. సో అది ప్రాబ్లం లేదు. ఒక్కోసారి ఏం చేస్తారంటే డైనింగ్కి దగ్గరగా ఉంటుంది, ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు ఒక్కోసారి. అప్పుడు ఈ అటాచ్డ్ బాత్రూమ్ పెట్టుకోవచ్చు దీనికి, డైనింగ్ దగ్గరగా ఉండటం కదా, ఆ రకంగా 2 in 1 కింద వాడుకోవచ్చు. సో దీనికి ఇంకా డోర్ అయిపోయింది కాబట్టి దీనికి ఈ డోర్ తిన్నగా ఇక్కడ విండో వస్తుంది. సో దీన్ని సెంటర్ చేసి ఏం చేస్తామంటే మనం ఇక్కడ విండో పెట్టుకోవాలి ఒకటి, లేదా ఇక్కడైతే విండో పెట్టుకోవచ్చు. ఈ ఎప్పుడు కూడా ఒక విండో సెంటర్ చేసి ఉండాలి, ఒక విండో సైడ్ ఉండాలి అన్నమాట. ఇలాగే పెట్టుకోవచ్చు, ఇలాగే పెట్టుకోవచ్చు. విండో ఎప్పుడు ఒక విండో ఎప్పుడు కూడా సెంటర్లో ఉండాలి. సెంటర్ అంటే ఒక పని చేద్దాం మనం దీన్ని ఇక్కడ కప్బోర్డ్ డిజైన్ చేసుకోవచ్చు, ఇక్కడ సెంటర్ చేయొచ్చు విండో. సో ఇక్కడ విండో వచ్చింది, ఈ డోర్ తినగా ఇక్కడ విండో వచ్చింది. లేదనుకుంటే డోర్ ఇటు పెట్టుకుంటే ఇలా పెట్టుకోవచ్చు, ఈ రకంగా పెట్టుకోవచ్చు. అప్పుడు ఏం చేద్దాం, ఇది కప్బోర్డ్ వస్తుంది, ఇక్కడ సెంటర్ చేసి విండో వస్తుంది అనమాట. ఈ రకంగా మనం డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు ఇలా వచ్చినప్పుడు దీన్ని ఇలా తీసుకొచ్చి ఇలా కలుపుతున్నాను. ఇలా కలిపినప్పుడు మనం ఈ స్లాబ్ ఏరియా అంతా కూడా కౌంటింగ్ వస్తుంది.
కౌంటింగ్ వచ్చి ఏది పెరగలేదు, ఏది తగ్గదన్నమాట. చాలామంది తగ్గింది ఎగ్గింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. మనం ఇక్కడ బాల్కనీ స్పేస్ని ఎలా తీసుకున్నాం కనుక ఏం ప్రాబ్లం ఉండదు.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.